త్వరితగతిన ఆదివారం ఆరాధించరాదు. ఇదొక బ్యాచ్. అంతకుముందు ఒక్క బ్యాచే ఉండేది, ఇప్పుడు 2-3 బ్యాచ్లు తయారైనాయి. 2-3 తప్పుడు బోధల జాతులు, వర్గాలు ఈ విషయాన్ని అభ్యంతరకరంగా మాట్లాడుతున్నాయి, క్రైస్తవుల్ని నిందిస్తున్నారు. మీకెవడిచ్చాడు హక్కు? దేవుడు నియమించిన సబ్బాతుని, శనివారాన్ని, ఏడవ దినాన్ని మీరు మొదటి రోజుకి ఆదివారానికి మార్చే హక్కు మీకు ఎవడిచ్చాడు అని వాళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ ఎంతమంది ఆదివారం చర్చెస్కి వెళ్తారండి? చేతులు ఎత్తారా కొంచెం? Praise the Lord. కానీ నా మనం ఏంటంటే మీరు సండే క్రిస్టియన్స్గా ఉండిపోకూడదు, మండే కూడా క్రిస్టియన్గా ఉండాలి. ఓకే, రైట్. నా ఇప్పుడు we will see ఇది ఎంతవరకు కరెక్ట్. ఎస్, దేవుడే ఏడవ దినాన్ని పరిశుద్ధపరిచాడు అని రాయబడింది పాత నిబంధనలో. కాబట్టి పరిశుద్ధపరచడం అంటే అర్థం ఏంటంటే ప్రత్యేకించడం. దాన్ని వేరు చేశాడు, 6 దినాల నుంచి దాన్ని వేరు చేశాడు. ఎంత ప్రత్యేకించాడంటే అది తన కోసం అట్టి పెట్టుకున్నాడు. ఇది నాది, ఈ దినం నాది అన్నాడు ఆయన. కాబట్టి నేను దీన్ని ప్రత్యేకించాను కాబట్టి మీరు కూడా దాన్ని ప్రత్యేకంగానే చూడాలి. నేను దీన్ని పరిశుద్ధపరిచాను కాబట్టి మీరు కూడా దాన్ని పరిశుద్ధంగానే ఆచరించాలి. అది 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. నా ఎలాగ పరిశుద్ధంగా ఆచరించాలి? మిగిలిన రోజుల్లో మీరు కష్టపడి పనిచేస్తారు, మీ పొట్ట కూటి కోసం పనిచేస్తారు. కానీ ఏడవ రోజు మీరు నా కోసం పని చేయకూడదు. మీరు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ అంటే బొబ్బోడం కాదు బైబిల్లో, ఆ మంచం మీద సూర్యుడు లేచిన తర్వాత మనం లేవడం కాదు. రెస్ట్ అంటే ఏమిటంటే అది దేవుడితో ఒక recreation. Rest is a recreation with God. That's a biblical idea of rest. దేవునితో ఏకాంతంగా గడిపేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విషయమే విశ్రాంతి. అందుకని క్రైస్తవ విశ్రాంతి ఇతర విశ్రాంతులు లాంటి విశ్రాంతి కాదు. వాళ్ళు విశ్రాంతి దినం వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే సినిమాకి వెళ్తారు. వాళ్ళకి విశ్రాంతి దినం వస్తే వాళ్ళు పిక్నిక్కి వెళ్తారు, లేకపోతే బైక్ ఎక్కించుకొని వెనక ఒక ముసుగు అమ్మాయిని వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి ముసుగులో జీవితాలు ఉంటాయి. కానీ మనది అలా ఉండదు. ఇది దేవుడికి సంబంధించినటువంటి దినం. ఎస్, దేవుడే దీన్ని నియమించాడు, నో డౌట్ అబౌట్ it. దేవుడు నియమించినప్పుడు మనం ఎవరో మార్చడానికి, నిజమే, మనం ఎవరూ మార్చకూడదు, మనకు ఆ హక్కు లేదు. కానీ there is another possibility. దేవుడే మారిస్తే, ఆయనకు హక్కు ఉంది. పాస్టర్ గారు దయచేసి చదవండి మార్కు సువార్త 2వ అధ్యాయం, మార్కు సువార్త 2వ అధ్యాయము 28వ వచనం.
అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను.
Note this point your honour. మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు విశ్రాంతి దినమునకు, సబ్బాతుకు, శనివారానికి కూడా ప్రభు అయి ఉన్నాడు. అంటే ఆయన దాని మీద కూడా ప్రభుత్వం చేస్తాడు. కాబట్టి ఆయనకు హక్కు ఉందా? మార్చే హక్కు ఉందా లేదా? He has. నీకు నాకు లేదు. ఏ క్రైస్తవ నాయకుడికి, కాపరికి, స్కాలర్కి లేదు, కానీ ఆయనకుంది. ఆయన ముందు వచనంలో ఇంకో మాట కూడా అన్నాడు చూడండి. మీరు విశ్రాంతి దినాన్ని పూజిస్తున్నారు. ఎంతగా పూజించారంటే మీరు విశ్రాంతి దినాన్ని మనిషిని బాధ పెట్టే అంత పూజించారు. మీరు ఒక మనిషి బాధలో ఉంటే, కష్టంలో ఉంటే, కన్నీళ్ళలో, కడగండ్లలో ఉంటే, అవస్థలో ఉంటే, రోగిగా పడి ఉంటే వాణ్ణి స్వస్థపరచడానికి, ఓ చెయ్యి ఇవ్వడానికి, 108 పిలవడానికి మీకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆ రోజు విశ్రాంతి దినం కాబట్టి వాడు పడి చావాల్సిందే రోడ్డు మీద. విశ్రాంతి దినాన ఎవరికైనా యాక్సిడెంట్ అయితే 108 పిలవకూడదు. అది మీ ఫిలాసఫీ. ఎందుకంటే విశ్రాంతి దినం మనిషి కంటే గొప్పదని మీరు అనుకుంటున్నారు. అందుకని యేసు ప్రభు వారు స్టేట్మెంట్ ఇచ్చారు చూడండి, 27వ వచనం, ముందటి వచనం.
మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు.
<laughs> ఇది చాలా రెండో ఇంపార్టెంట్ విషయం. ఇది విశ్రాంతి దినాన్ని అబ్సల్యూట్ చేయకూడదు. విశ్రాంతి దినం కోసం మనం పుట్టలా, మన కోసం విశ్రాంతి దినం పుట్టింది. మనం ఇప్పుడు దేవుడు దీన్ని ఏం చేశాడంటే మార్పు చేశాడు. నిజంగా చేశాడా? మనం ఊరికే చెప్పుకుంటున్నామా? కొత్త నిబంధన మీరు చదివితే యేసుక్రీస్తు వారు మన కోసం సిలువలో చనిపోయి రక్తం కార్చి మరణించి పాతిపెట్టబడి మూడో దినాన్న తిరిగి లేచి 40 రోజుల తర్వాత ఆయన ఆరోహణమైన తర్వాత 10 రోజుల తర్వాత అంటే మొత్తం 50 రోజుల తర్వాత పునరుత్థానమైన దగ్గర నుంచి ఆయన ఆత్మను అనుగ్రహించిన తర్వాత పెంతెకోస్తు దినాన మొట్టమొదటి సంఘం ఆవిర్భవించిన నాటి నుంచి, అంటే అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం నుంచి మీరు ఈనాటి వరకు మీరు చూసుకున్న అపోస్తల కార్యాలంతా కూడా మీరు చదివిన వాళ్ళు ప్రత్యేకంగా సబ్బాతు దినాన గ్యాదర్ అయ్యే వాళ్ళని, సబ్బాతు దినాన ప్రత్యేకించి వాళ్ళు ఆరాధన చేసేవారని ఒక్క చోటైనా ఉన్నదా బైబిల్లో? ఒక్క చోటైనా ఉన్నదా?
ఆ రోజు సబ్బాతు దినం కనుక పేతురు యోహాన్లు వాడుక చొప్పున ఆరాధించిరి. సమావేశమైరి అనుందా? లేదు. మరేముంది? రెండవ అధ్యాయంలోనే ఆదిమ సంఘం 3000 పైచిలుకు ఒక్కసారిగా సంఘంలో చేరినప్పుడు, ఆత్మకార్యం జరిగినప్పుడు, ఆ పెంతెకోస్తు దినాన యెరూషలేంలో మేడగదిలో వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు జరిగిందేమిటి? అక్కడ నుంచి రాయబడిన మాట ఏమిటంటే, వారు దినదినము ఇంటింట రొట్టె విరుచుచూ వచ్చిరి. There was no Sunday and there was no Saturday. Every day was a worship day. Sunday లేదు, మండే లేదు. మీరు ఈ కోడిగుడ్డు అడ్వర్టైజ్మెంట్ విన్నారా? సండే యా మండే రోజ్ కాओ అండే. సండే యా మండే రోజ్ కరో ఖుదా కే దువా దువా బోలో. సండే అయినా మండే అయినా ఆరాధించు దేవుణ్ణి, ప్రార్థించు దేవుణ్ణి, స్తుతించు దేవుణ్ణి. ఆ తర్వాత ఇంకో మాట ఉంది రెండవ అధ్యాయంలోనే, మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. వాళ్ళు ప్రతిదినము దేవాలయములో కూడుకొనుచు. Sunday yeah Monday, there was no special Saturday. ఆదిమ సంఘం ఆవిర్భవించిన తర్వాత స్పెషల్ సాటర్డే లేదు. ఇంకా చూడండి, కొరింథీ పత్రికలోకి మీరు వెళ్ళి చదవండి, పాస్టర్ గారు చదువుతారు. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 2వ వచనము.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
నేను వచ్చినప్పుడు గబగబ కలెక్షన్ చేసి ఇవ్వకండి అయ్యా, మీరు ఇప్పుడే మొదలు పెట్టండి, నేను వస్తున్నాను. ఎందుకు ఆయన మీరు నేపథ్యం అంతా చదివితే మీకు అర్థమవుతుంది. కొన్ని కొన్ని సంఘాలు పేదరికంతో బాధపడుతున్నాయి. ఆ పేదరికంలో ఉన్న సంఘాలని ఉద్ధరించడం కోసం పౌలు కొంచెం పేదరికం లేని ఉచ్చ స్థితిలో ఉన్న సంఘాలకు ఉత్తరాలు రాశాడు. ఏమని? ఆ పేదరికంలో ఉన్న సంఘాలను మీరు ఆదుకోవాలి, పలానా చోట కరువు ఉంది, పలానా చోట అవసరం ఉంది, మీరు ఆదుకోవాలి. కాబట్టి మీరు ఏం చేయాలంటే వాళ్ళకి మీరు సాయం చేయాలి, వేరే ఊళ్ళలో ఉన్నటువంటి మీ తోటి సోదరుల్ని మీరు ఆదుకోవాలి. అయితే నేను వచ్చినప్పుడు మీరు విరాళాలని కలెక్ట్ చేయొద్దు హడావిడిగా. మీరేం చేస్తారంటే ప్రతి ఆదివారం చేయండి. మళ్ళీ చదవండి పాస్టర్ గారు.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున.
ప్రతి ఆదివారం, రెండు మాటలు చాలా ఇంపార్టెంట్ మాటలు. ప్రతి ఆదివారం అని ఎందుకు అంటున్నాడు?
ప్రతి సబ్బాతు రోజున ఎందుకు అనలేదు? చదవాలి బైబిల్. ఎందుకంటే అప్పటికే పౌలు సంఘాలు స్థాపించే నాటికే, కొరింథీ సంఘం ఏర్పడిన నాటికే వాళ్ళు ఆదివారమున ఆరాధించడం మొదలెట్టేశారు. ఆదివారాన్ని వాళ్ళు ఇంకొక విధంగా కూడా పిలిచారు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం.
ప్రభు దినమందు ఆత్మవశుడనైయుండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము, నీవు చూచుచున్నది పుస్తకంలో రాసి.
నైస్. నా ప్రకటన గ్రంథానికి సంబంధించిన ప్రత్యక్షత యోహానుకు ఎప్పుడు వచ్చింది? 1:10 ప్రకారం ప్రభు దినమున. మీరు ఏ బైబిల్ స్కాలర్ నన్ను అడగండి, కొత్త నిబంధనలో ప్రభు దినము అంటే సర్వసాధారణమైన మీనింగ్ ఏమిటంటే ఆదివారం. Why Sunday was called the Lord's Day? ఆదివారాన్ని ప్రభువు దినమని ఎందుకు బైబిల్ రచయితలు పిలిచారు కొత్త నిబంధనలో? ఎందుకంటే ఆదివారాన ఆయన మరణాన్ని గెలిచి లేచి మృత్యుంజయుడై కొత్త శకానికి శ్రీకారం చుట్టాడు, కొత్త జీవితాలకు శ్రీకారం చుట్టాడు, నూతన స్వభావాన్ని మనకి ఇవ్వడానికి నాంది పలికాడు. మృతులలో నుండి లేచిన వారిలో ప్రథమ ఫలంగా లేచాడు ఆదివారాన. అందుకనే ఆదివారాన్ని ప్రభు దినం అని పిలవడం జరిగింది, the Lord's Day. Now I will explain you the theology in this. మొదటి సృష్టి దేవుడు సృజించాడు. 6 దినములు, 6వ దినం మనిషిని చేశాడన్నది మనకందరికీ తెలుసు, ఆదికాండం మొదటి అధ్యాయం చదివితే. నా మొదటి సృష్టిని పాపం పాడు చేసింది. మొదటి సృష్టిలో దేవుని నియమం ఏమిటంటే, నేను 7వ దినాన్న విశ్రమించాను అంటే అలా సృష్టించడం మానేశాను కనుక, అంటే ఆయన పూర్తిగా విశ్రమించాడు అనుకుండేరు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యేసుక్రీస్తు వారు అన్నారు, నా తండ్రి ఇంకనూ పని చేయుచున్నాడు అన్నాడు. ఆయన మనలాంటి సోమరివాడు కాదు. ఆయన పరిపూర్ణంగా బబ్బుంటూ ఏమిటి అదేదో తల్పం మీద పవళించేటువంటి దేవుడు కాదు.
అది అర్థం చేసుకోండి. ఏదో కొంతమంది లాగా 6 నెలలు పవలించేవాడు కాదు, మళ్ళీ 6 నెలల తర్వాత లేచి బ్రష్ చేసుకునే టైప్ కాదు ఆయన. ఆయన కునుకడు, నిద్రపోడు. ఆయన మనల్ని కాపాడేవాడు. ఆయన ఇంకనూ పని చేయుచున్నాడు. But that is a kind of another rest. ఎలాంటి రెస్ట్ అంటే అటువంటి క్రియేషన్ ఇంకా చేయలేదు ఆయన. దాని నుంచి ఆయన విరమించుకున్నాడు, విశ్రమించాడు. దేర్ఫోర్ దాని అర్థం ఏమిటంటే విశ్రమించడం అంటే మళ్ళీ క్రియేషన్ చేస్తాడన్నమాట. విశ్రామం అంటే అదే కదా, విరామం అంటే అదే కదా, ఇంటర్వెల్ తీసుకున్నాడు అన్నమాట. సో ఆ విశ్రాంతిని పురస్కరించుకుని మొదటి సృష్టి క్రమంలో ఏడవ దినం ప్రాధాన్యత సంతరించుకుంది. దేవునికి ప్రాధాన్యంగా అది నిలబడింది. దేవుని కోసం అది ప్రత్యేకించబడింది. అలా ప్రత్యేకించబడిన దాన్ని పవిత్రీకరించబడ్డం, పరిశుద్ధపరచబడ్డం అన్నాము. అందుకనే దాన్ని పరిశుద్ధ దినం అన్నాం. పరిశుద్ధ దినంగా ఆచరించాలి. అయితే ఆ సృష్టి పాడైంది పాపం వల్ల. అప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి కొత్త సృష్టిని సృష్టించాడు. ఇదిగో పాతవి గతించెను, ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఇదిగో నూతన సృష్టి వచ్చి పడింది యేసుక్రీస్తు వారు రాకతో. కాబట్టి ఈ నూతన సృష్టి ఎక్కడ ఆరంభమైంది? ఆయన పునరుద్ధానంతో ఆరంభమైంది. అందుకనే ఆయన పునరుద్ధానాన్ని ప్రథమ ఫలము అని అన్నారు బైబిల్ రచయితలు. ప్రప్రథమంగా ఆయన లేచాడు. ఆయన లేచిన విధానంలోనే ఆయన యందు నిద్రించిన వారు, ఆయనలో జీవిస్తూ నివసిస్తున్నటువంటి విశ్వాసులు కూడా పునరుద్ధానం చెందుతారు రేపు. కాబట్టి రెండవ సృష్టి క్రమంలో, మొదటి సృష్టి క్రమంలో ఏడవ దినం ప్రాధాన్యత సంతరించుకుంటే, రెండవ సృష్టి క్రమంలో మొదటి దినం ప్రాధాన్యత సంతరించుకుంది. And that's the reason the Saturday was shifted to Sunday. ఇంతమంది చేతులు ఎత్తారు కదా, మీరు ఈరోజు ధైర్యంగా ఆదివారం ఆరాధించుకోవచ్చు. We are on the right path. మధ్యలో ఎవడు వచ్చి మిమ్మల్ని మభ్య పెట్టనివ్వకండి. ఇది చాలా ప్రాముఖ్యం. మరొక తప్పుడు బోధ మనం